అసలు కుజదోషం అనేదే తప్పని సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. చాలామంది జ్యోతిష్శాస్త్ర ప్రవీణులు కుజదోషం అనే మాటకి పెద్దగా అంగీకరించరు. ఎందుకంటే కుజుడు మంగళకరుడు కాబట్టి కుజదోషం దోషం అని చెప్పేసి కుజుడిని ఆపాదించడం మాత్రం తప్పు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కుజుడు చాలా ధర్మమూర్తి. కుజుడు మనకి తప్పనిసరిగా నవగ్రహాల్లో కుజుడికి గొప్ప వలయమైనటువంటి శక్తి ఉంది. అంగారకో మహీపుత్ర భగవాన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. కుజుడు లేనిది డబ్బులు రావు, కుజుడు లేనిది ఒక ఆడపిల్లకి మంచి వివాహం కాదు, కుజుడు లేనిది రాజకీయ నాయకుడు అవడు, కుజుడు లేనిది ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగాలు దొరకవు. కుజుడు మంగళకరుడు. మంగళ మంగళ అంటే అలా అలా అంటే శుభప్రదమైన అర్థం. కాబట్టి భూమిపుత్రుడు కుజుడు మహాలక్ష్మి సమానుడు. కాబట్టి కుజుడికి దోషం ఏమిటి? ఆ కుజుడు దేవాలయానికి వెళ్ళేటప్పుడు తలుపులు వేసేస్తే దైవ దర్శనం కాదు, తలుపులు తీసుంటే దైవ దర్శనం అవుతుంది. ఆ ప్రకారంగా కుజుడు మన జ్యోతిష శాస్త్రంలో పుష్కలంగా మంచి స్థితిలో ఉండాలి. అది లేనప్పుడు అది కుజుని తాలూకా ప్రభావాలు జాతక చక్రంలో 7 సంవత్సరాలు ఉండేటువంటి కుజ మహాదశలోని 7 ఏళ్ళు 49 అంటే 4 సంవత్సరాలు 27 రోజులు మాత్రమే ఆ ప్రకారంగా కొంచెం ఇబ్బంది పెడుతున్న దశలో అంతర్దశ మాత్రమే. తర్వాత అంతా శుభప్రదంగా ఉంటుంది. అది పెద్ద జ్యోతిష్ శాస్త్రపరంగా ఉండేటువంటి పెద్ద విశ్వాసం. దానికి అదే కాకుండా గోచారంలో కూడా కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు చంద్రస్థితి వల్ల. ఆ ప్రకారంగా కూడా కుజుడు మనకి ఎన్నో విధాలుగా జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఉపయోగపడతాడు. అయితే ఆడపిల్లలకి కుజుడు పలానా స్థానంలో ఉన్నాడు కాబట్టి వివాహం కాదు, అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కూడా మనకు తప్పు అని చెప్పి అన్నవాళ్ళు, కుజుడు మగపిల్లలు కూడా ఈ కుజుడు బాగోలేడు కాబట్టి ఈ అబ్బాయి పనికిరాడు, ఈ సరి అయినటువంటి ఉద్యోగం రాదు, కుర్రాడికి కొంచెం చర్మ వ్యాధులు గట్రా ఉంటాయి అనే రకాల అపప్రదలు పెట్టుకున్న వాళ్ళు చాలామంది. తర్వాత ఒక కుజదోషం ఉన్నవాళ్ళు ఇంకో కుజదోషం ఉన్న మంచివాడికి ఇచ్చి పెళ్లి చేయకూడదు అనేటువంటి అపప్రద, అటువంటి కుజదోషం ఉన్న వాళ్ళనే మళ్ళీ ఇచ్చి వివాహం చేయాలనే ఒక అభిప్రాయం, ఇవన్నీ కూడా తప్పుడు సూచనలు. కాబట్టి అది కాదు పద్ధతి. కుజుడు ఎక్కడున్నా సరే శుభప్రదుడే అని మనం విశ్వసించాలి. జ్యోతిష్ శాస్త్రంలో ఏమాత్రం అవగాహన ఉన్నా జ్యోతిష్ శాస్త్రం తాలూకా శాస్త్రజ్ఞులు చెప్పేటువంటి విశ్వాసంతో కూడినటువంటి ఆ శాస్త్రానికి ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ మాట వింటే తప్పనిసరిగా మనకి శుభప్రదంగానే ఉంటుంది. కుజుడు గమ్మత్తు ఏంటంటే కుజునికి 2 స్థానాలు ఉంటాయి. మేష వృశ్చిక భౌమ, మేషం ఒకటి వృశ్చికం ఒకటి స్వక్షేత్రాలు. కాబట్టి అక్కడ లగ్నాత్తు మేష వృశ్చికాల్లో కుజుడు ఉంటే తప్పనిసరిగా కూడా శుభప్రదంగా ఉంటుంది, ఏ లగ్నమైనా సరే. తర్వాత కోదండ మేనయోరు మంత్రి, ధనస్సు ఒకటి మేనం ఒకటి గురుని తాలూకా క్షేత్రాలు. గురుకుజుడు, గురుడు కుజుడు గురునికి మిత్రుడు. కాబట్టి ఈ ప్రకారంగా మిత్రక్షేత్రమైనటువంటి గురుస్థానంలో మీనం ఒకటి, తర్వాత ధనస్సు ఒకటి, ఈ రెండు రాసుల్లో కుజుడు ఉన్నట్టయితే మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఆ లగ్నాత్తు ఉండేటువంటి కుజదోషం కూడా పెద్దగా ఇబ్బంది పెట్టదు. ఇకపోతే జ్యోతిష శాస్త్రంలో మన పుట్టుకతో ఉండేటువంటి కుజ ప్రభావంలో అది కేంద్ర కోణాధిపతి అయినటువంటి సింహం కర్కాటక సింహాల్లో కుజుడు ఉన్నట్టయితే అది లగ్నాత్తు చాలా మంచి విషయం. ఎందుకంటే కేంద్ర కోణాధిపతి ఎక్కడున్న కేంద్రాధిపతి ఒక కోణాధిపతి ఒక స్థానంలో ఉంటే రాజయోగం పడుతుందని చెప్పేసి జ్యోతిష్ శాస్త్రంలో ఒక ప్రామాణిక సత్యం ఉంది. ఆ ప్రకారంగా సింహలగ్నానికి, కర్కాటక లగ్నానికి, సింహలగ్నానికి కుజుడు రాజయోగకారకుడు. కాబట్టి ఆ రెండు రాసుల్లో ఉన్నప్పుడు కూడా కుజుడికి కుజదోషం అనేది మాత్రం ఎవరికి కూడా అష్టమ స్థానమైనా సప్తమ స్థానమైనా సరే ఆ రెండు రాసుల్లో ఉన్న వాళ్ళకి మాత్రం కుజదోషం అనేది ఉండదు. ఇకపోతే ఇలాగా కుజుని తాలూకా ప్రభావాలు ఎన్నో ఉన్నాయి. అష్టమంలో కుజుడున్నంత మాత్రాన భార్యాభర్తలు విడిపోతారని, ఆ పిల్లకి వివాహం అయితే విడిపోతారని, తర్వాత కొంతమందికి వివాహం కాదని అని చెప్పేసి కొంతమంది అపప్రద ఉంటుంది. ఉదాహరణకి చెప్పాలంటే కన్యాలగ్న జాతకానికి అష్టమాధిపత్యం పడుతుంది మేషంలో ఉండేటువంటి కుజునికి. స్వక్షేత్రం కాబట్టి అష్టమాధిపతి అష్టమద్వాసంలో ఉంటే రాజయోగం అని చెప్తుంది. ఆ కుజ మహాదశ అంతా కూడా బ్రహ్మాండంగా లాగుతుంది. అంత మాత్రం చేత అష్టమ కుజుడు ఉన్నాడని చెప్పేసి ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ రాజయోగాన్ని అనుభవించేటువంటి స్థితిని మన దొరక మూఢనమ్మకాల ద్వారా ఆ వివాహం చేయకపోవడం చాలా తప్పు. అలాగే అష్టమాధిపతి సప్తమ స్థానంలో ఉంటే అమ్మాయికి వివాహం కాదని కూడా ఒక అపప్రద ఉంది. అంటే అష్టమాధిపతి కుజుడు మేషానికి, కన్యాలగ్నానికి అష్టమాధిపతి కుజుడు మేషంలో ఉన్నట్టయితే అది సప్తమ స్థానంలో కుజుడు ఉంటే అష్టమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం అనేది మాత్రం ఇవన్నీ మీకు కరతరా దీనికే ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ జ్యోతిష శాస్త్రరీత్యా ఈ వివరణ పెద్దవాళ్ళు తెలుస్తుంది. అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానమైనటువంటి మీనంలో ఉన్నట్టయితే, మిత్రక్షేత్రంలో ఉన్నట్టయితే చక్కని భర్త వస్తాడు, వైవాహిక జీవితం బాగుంటుంది. సప్తమ కుజుడు అష్టమ కుజుడు అని చెప్పేసి వాళ్ళకేమో కుజదోషం ఆపాదించడం చాలా అన్యాయం. ఇలాగా ఏ గ్రహమైనా సరే మిగతా అంతర్దశ దశల్లో వాటి తాలూకా ప్రభావాలను చూస్తే కానీ జ్యోతిష శాస్త్రంలో సరైనటువంటి వాతావరణంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా జ్యోతిష శాస్త్రానికి తప్పుపట్టి మనం నిర్ణయాలు చేయకూడదు. కాబట్టి మిగతా గ్రహ సముదాయం చూసుకున్న తర్వాత ఆ దశలు ఎప్పుడు వస్తాయి, ఆ అంతర్దశలు ఎప్పుడు మనకి ఇబ్బంది పెడతాయి, గోచారంలో ఆ స్థితి ఎలా ఉంటుంది అన్నది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. కాకపోతే జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క గ్రహం తాలూకా దశ అన్నీ మంచివే. దశ మంగారకో నాస్తి జాతకం కిం ప్రయోజనం అంటాడు. తప్పనిసరిగా లగ్నాత్తు 10వ స్థానంలో కుజుడున్నట్టయితే ఆ వ్యక్తి మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటువంటి ఉద్యోగాలు వస్తాయి, చక్కని ఉద్యోగాలు వచ్చి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడని చెప్పేసి కూడా శాస్త్రం చెబుతుంది. దశ అంగారకో శని, అంగారకుడు కానీ శని కానీ దశమ స్థానంలో ఉన్నట్టయితే ఆ మంచి ఉద్యోగం వచ్చి ఉన్నతగా ఎదుగుతాడని చెప్పేసి కూడా జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. ఎన్నో రకాల శుభప్రదమైన వాతావరణాలు నవగ్రహాల తాలూకా జ్యోతిష శాస్త్రంలో ఎన్నో ఉంటాయి. ఆ దశలు అంతర్దశలు కనుగొని ఆ దశ తీసుకోవాల్సిన నిర్ణయాల్ని ఒక బ్యాడ్ పీరియడ్ అని వాళ్ళు చెప్పినప్పుడు దానికి తగినట్టుగా ఏదో చిన్న చిన్న ఉపశమనాలు మాత్రం చేసుకోవాల్సింది. కానీ పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు వగైరా కార్యక్రమాలతోని ఆర్థికంగా నష్టపోయేటువంటి పరిహారాలు కూడా చేయించడం కూడా తప్పే నా ఉద్దేశంలో. ఎందుకంటే మనం ఎంత పరిహారాలు చేయించినా సరే వాటి స్థితిని మాత్రం మనం మార్చలేం. కాబట్టి మనం మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎదిగి ఆ చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకున్నట్టయితే ఏదైనా బ్యాడ్ పీరియడ్ వచ్చినప్పుడు తప్పనిసరిగా భగవంతుడి అనుగ్రహం కలిగి మన సుఖశాంతులు పొందుతాం. ఇకపోతే వివాహానికి కూడా అటువంటి దోషం ఉన్న వాళ్ళకి చేయాలంటే అది రెట్టింపే అవుతుంది తప్ప అది వాళ్ళకి పరిహారం వాళ్ళిద్దరికీ కలిగి ఒక దోషం నుంచి ఇంకో దోషం వాళ్ళకు వచ్చినప్పుడు ఇద్దరు కూడా అనుభవిస్తారు. కాబట్టి అది అలాగా అనడం కూడా శుభప్రదంగా ఉంటుందని కూడా అనుకోవడం తప్పు. కాబట్టి ఏదైనా ఒక స్థితిలో కొన్ని గ్రహాలు తలక ప్రభావాల్లో ఆరో స్థానంలో కుదిరినట్టయితే మంచిది. ఐదో స్థానంలో ఉన్నట్టయితే పుత్రపుత్రికా సంతానానికి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చర్మ వ్యాధులు ఉంటాయి, రక్తదోషాలు ఉంటాయి, గర్భస్రావాది లక్షణాలు ఉంటాయి. అనేక రకాలుగా కూడా వాళ్ళ ప్రభావాలు, కుజుని ప్రభావాలు, కొన్ని దుశ్చర్యలు కూడా ఉంటాయి. అవి వచ్చినప్పుడు వాటి తాలూకా దశ, అంతర్దశలు ఎప్పుడు వస్తాయి, వాటి ప్రభావం ఎంతవరకు ఉంటుంది అని గ్రహించి దానికి తగినట్టుగా మనం ప్రణాళిక వేసుకొని ఆ టైం వరకు మనం యోచించి మెసులుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే ఏ స్థానమైనా సరే మనకి జ్యోతిష శాస్త్రంలో తెలిసిన వాళ్ళు ఏ దశ నడుస్తున్నది, ఏ అంతర్దశ నడుస్తున్నది, దాని ప్రభావాన్ని బట్టి ఇప్పుడు ఎలా ఉంటుందని అడగాలే తప్ప కుజుడు బాగులేడు, శని బాగులేడు, రాహు బాగులేడు, కేతు బాగులేడు అనుకోవడం తప్పు. మనం అనుకొని ఊహించుకొని ఆ గ్రహాలనే మనం ఆపాదించుకోవడం మాత్రం మన జీవనానికి తప్పు. కాబట్టి అన్నీ ఒకసారి వచ్చి ఏ వ్యక్తికి కూడా ఇబ్బంది పెట్టవు. కాబట్టి అది గ్రహించాలి. మీకు ఎవరికైనా కుజుని తాలూకా ప్రభావం ఎప్పటిలోగా వివాహం అవుతుందంటే సరైనటువంటి సమయం, మీరు పుట్టిన సమయం, ఇగో మధ్యాహ్నం 10 గంటలకు పుట్టి ఉదయం 10 గంటల 10-11 మధ్యన పుట్టాడండి అంటారు కొంతమంది. అలా కాకుండా నిమిషాలతో సహా ఉండగలిగితే కరెక్ట్ అయిన రిజల్ట్ వస్తుంది. తప్పనిసరిగా మీ తాలూకా ఏమైనా అపప్రదలు మీకు ఉన్నట్టయితే, మీకే అనుమానాలు ఉన్నట్టయితే తప్పనిసరిగా మాకు ఫోన్ చేసినట్లయితే దాన్ని విడమర్చి మీకు వ్యక్తిగతంగా మీకు తెలియజేసి ఆ సంసారాలని సరిదిద్దే అవకాశాలు మాకు ఉంటాయి. కాబట్టి 9440716193 అనేటువంటి వారు మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే ఏవైనా మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నట్లయితే తప్పనిసరిగా అన్ని విషయాలు నేను తెలియజేయగలుగుతాను. ఇకపోతే కుజుని గురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుజదోషం అనేది మాత్రం ఎవరు పట్టించుకోవద్దు. కుజి దోషాలు ఉంటాయి. ఆ దోషాలు ఉన్నప్పుడు వాటి పరిహారాలు ఇంకో విధంగా ఉంటాయే తప్ప వివాహ విషయంలో అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. వివాహానికి చాలా కారణాలు ఉంటాయి. భావం, భావాధిపతి, భావకారకుడు ఇవన్నీ చూడాలి. భర్త తాలూకా జాతకం, భార్య తాలూకా జాతకం, కుటుంబ స్థానం, ఉద్యోగ స్థానం, ఉన్నత స్థానం ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే ఒక వైవాహిక జీవితంలో కొన్ని స్థిరమైనటువంటి అభిప్రాయాలు మనం పెట్టుకోవాలి తప్ప ఒక్క కుజుడే కాదని మీరు గ్రహించాలి, ఒక్క శనియే కాదని మీరు గ్రహించాలి.